అటు తర్వాత సమస్తమును
సమస్తమును అప్పటికి సమాప్తమైనదని
అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు
యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిక కొనుచున్నాననెను
నేను దప్పిక కొనుచున్నాను అని.
అనెను.
ఎవరు దప్పిక కొనుచున్నారు?
యేసు.
అమ్మ క్వశ్చన్, ఎవరు దప్పిక కొనుచున్నారు? మీరు దాహం కొంటున్నారు కాబట్టి ఆ దాహం తీరుస్తానికి, ఆ దప్పిక తీరుస్తానికి మీరేం తాగారు? యేసు ప్రభు వారు సిలువలో వేలాడుతూ, యేసు ప్రభు వారు ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడుతూ, ఆయన ఆ రోజామున అయిపోయిన తర్వాత ఆ లేఖనములు నెరవేర్చబడుతున్నాయని, అప్పటికే సమాప్తమవుతుందని ఎరిగి ఆయన దప్పిక కొన్న రీతిగా దేవుని వాక్యంలో మనం విన్నాం. ఆయన ఎందుకు దప్పికొన్నాడు? అమ్మ జాగ్రత్త ఇటు చూడండి. ఆయన ఎందుకు దప్పిక కొన్నాడు? Why did he thirst? So that he can fill your thirst. ఆయన ఎందుకు దప్పిక కొన్నాడు అనగా మన దాహము తీరుస్తానికి, మన దాహము తీరుస్తానికి దేవాతి దేవుడు నోటి మాటతో సృష్టిని సృజించిన దేవుడు. ఆయన ఇంకో మాట అన్నాడు చూడండి, యోహాను సువార్త, అమ్మ యోహాను సువార్త 4వ అధ్యాయము 14వ వచనం.
నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పిగొనడు.
నేను ఇచ్చు నీళ్లు తాగువారు ఎప్పుడును ఎప్పుడును ఏం తాగుతే?
ఎప్పుడును దప్పిగొనడు. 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 నేనిచ్చు నీళ్లు త్రాగువాడు
యేసు ప్రభు వారిచ్చే నీరు తాగుతే అంట వారు
వాడెప్పుడును దప్పిగొనడు.
యేసు ప్రభు వారు చెప్తున్నారు, నేను ఇచ్చే
నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పిగొనడు.
నీళ్లు తాగువాడు దప్పికొనడు అంటే నేనే జీవాహారము, నేనే I am the living waters, ఆయనే నేను ఇచ్చే నీరును తాగిన వాడు ఎప్పటికీ he will never thirst అని చెప్పిన యేసు సిలువలో పలుకుతున్నాడు. He's saying I thirst. ఎంతో విచారకరమైన సంగతి. I'm the living waters అని చెప్పిన ఆ యేసు ఆయన దప్పికొనుచున్నాడు అని చెప్తున్నాడు. ఫైర్, అగ్ని. యేసు ప్రభు వారు ఎందుకు దప్పికొన్నారు సిలువ మీద? The fire of sin, the fire of judgment of sin has fallen upon our Savior. That's the reason he's saying I thirst. సిలువ మీద మన పాపము ఆయన మీద పడ్డ, the judgment of sin at come upon at the cross. I see the fire of God's judgment upon his son. It fell upon him with a fury. ఒక ఫోర్స్తో, అగ్ని వంటి ఫోర్స్తో ఆయన శిలువ మీద భరించాడు కాబట్టి ఆయన దప్పికొనుచున్నాడు. అక్కడ ఆ బావి దగ్గర ఆ స్త్రీతో చెప్పిన మాట, ఆ స్త్రీతో చెప్పిన మాట మనం చదివాం యోహాను సువార్తలో, నేను ఇచ్చి నీరు నువ్వు తాగినట్లయితే నీ జీవితాంతము నీవు దప్పికొను.
దప్పిగొను.
The living waters. నేనే జీవజలమును. I'm the living waters. The water that I give, if you drink, you will never thirst in your life అని చెప్పిన యేసు ప్రభు now he's thirsting. జాగ్రత్త వినాలమ్మా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లమ్మ. That is what our sin will do. మనము భూలోకంలో చేస్తున్న పాపము, మనం భూలోకంలో చేస్తున్న ఆ అలవాటులు, భూలోకంలో చేస్తున్న ఆ సంబంధాలు ఏం రీతిగా ఉంటుంది అనగా, it will dry us out. మనల్ని ఎండగొట్టే రీతిగా చేస్తుంది.